rajannasiricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని మహిళలకు తెలంగాణ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల వయసులోపు కనీస విద్యార్హత 7వ తరగతి పాస్ అయిన వారికి మట్ట రామలింగారెడ్డి నివాసంలో ఏర్పాటు చేసినటువంటి ఉచిత కుట్టు శిక్షణ 60 రోజులు అందించడం జరుగుతుందని మండలంలోని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఇండియా అధ్యక్షులు మట్టం రాజేశ్వరరెడ్డి తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ శిక్షణ పొందే మహిళలు ఎస్సీ ఎస్టీలకు ఆధార్ కార్డు, కులం సర్టిఫికెట్, రేషన్ కార్డు, 2 ఫోటోలు సకాలంలో అందించి తమ పేర్లను 9959340498 సునీతకు సంప్రదించి నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Sunitha sir, central government programme ఇది, PMKVది స్కిల్ ఇండియా డెవలప్మెంట్. ఈ వీళ్ళకు 3 మంత్స్ కోచింగ్ ఇస్తాం, ఫ్రీ కోచింగ్. ఫస్ట్ కోచింగ్ వచ్చేసి బేసిక్ నుంచి కంప్లీట్గా వాళ్ళకి వచ్చేదాకా 3 మంత్స్లో కంప్లీట్ నేర్పించేసి లాస్ట్ సర్టిఫికేట్ ఇస్తాం. స్కిల్ ఇండియా నుంచి సర్టిఫికేట్ ఇస్తాం. డైలీ బయోమెట్రిక్ ఉంటుంది, ఖచ్చితంగా బయోమెట్రిక్ వేసి వాళ్ళకు ఎగ్జామ్ లాస్ట్ టైంలో ఎగ్జామ్ ఉండి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి ఏమైనా అవకాశం అంటే వాళ్ళు ఏమైనా ఉపాధి మేము పని చేసుకోగలుగుతాం మేడం, మాకు ఖచ్చితంగా ఉపాధి కావాలని అంటే ఆ బేసిక్స్ కూడా ఉన్నాయి సార్. మేము అట్లా కూడా హెల్ప్ చేయగలుగుతాం. ఇంకేమన్నా అంటే వీళ్ళకి ఏమైనా ఫండింగ్ లోన్ కావాలి, అదేమైనా కావాలి అని అంటే అట్లా కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. నేను సిరిసిల్ల సార్, నా సెంటర్గా ఉన్న ప్రోగ్రామ్ మొత్తం సిరిసిల్ల. నేను ఓన్ సొసైటీ నుంచి నేను ఇక్కడ దాకా వచ్చిన. నన్ను ఇక్కడ తీసుకురావడానికి కారణం సార్ పేరు నేను ఇక్కడికి ముస్తాబాద్ విలేజ్లో క్యాంప్ పెట్టడానికి వచ్చిన సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజ్ సార్కి thank you.
Camp ఎప్పుడు ఏర్పాటు చేస్తారు మేడం?
క్యాంప్ వచ్చేసి మార్చ్ 25 స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడైతే అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటాం.
దానికి అర్హత ఏమన్నా కావాలన్నా?
డెఫినెట్గా మినిమం ఫిఫ్త్ అయితే ఉండాలి. లేని వాళ్ళకు అయినా అవసరం లేదు సార్. కంప్లీట్గా అందరికీ ఈ అవకాశం సార్, లేడీస్ అందరికీ అవకాశం వినియోగించుకోవచ్చు.
ఇప్పుడు 3 నెలల ట్రైనింగ్?
3 నెలలు ట్రైనింగ్.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఏం సర్టిఫికేట్ ఇస్తారు మీరు?
సర్టిఫికేట్ ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది సార్.
ఇంకేమన్నా కుట్టు మిషన్స్ ఏమన్నా ఇచ్చేటువంటి అవకాశము?
మిషన్స్ ఇస్తామని ఇప్పుడేం చెప్పలేము సార్, వాళ్ళ పర్సంటేజ్ని బట్టి ఇవ్వగలుగుతాం ఖచ్చితంగా.